చైనాలో 16.6 కోట్ల ఏళ్ల క్రితం జీవించిన డైనోసార్ శిలాజం లభించింది. దాన్ని సౌరోపోడ్ కుటుంబానికి చెందిన శాకాహార డైనోసార్ దిగా పరిశోధకులు తేల్చారు. తాజాగా దొరికిన అవశేషంతో ఈ రకమైన జంతువుల అన్వేషణలో Mundhadugu పడినట్లు తెలిపారు.
నైరుతి చైనాలో అత్యంత పురాతన కాలం నాటి డైనోసార్ శిలాజాన్ని పరిశోధకులు గుర్తించారు. తమకు లభించిన అవశేషం 16.6 కోట్ల సంవత్సరాల క్రితం జీవించిన డైనోసార్దిగా గుర్తించారు. ఆ శిలాజం యుజోలాంగ్ కురేనాన్సిస్ జాతిలోని సౌరోపోడ్ కుటుంబానికి చెందిన డైనోసార్దని వెల్లడించారు. యూన్యాంగ్ కౌంటీలో దొరికిన ఆ శిలాజం సుమారు 11 మీటర్ల పొడవు ఉంది. ఈ రకం జంతువులు నాలుగు కాళ్ల ఆధారంతో నడిచే శాకాహార జీవులుగా పరిశోధకులు తెలిపారు. సౌరోపోడ్ కుటుంబానికి చెందిన డైనోసార్లు పొడవాటి మెడ, తోక భాగం కలిగి ఉంటాయని శాస్త్రవేత్తలు చెప్పారు. యుజోలాంగ్ కురేనాన్సిస్ జాతికి చెందిన అవశేషం డైనోసార్ శిలాజ గోడ అని పిలిచే ప్రఖ్యాత ప్రాంతంలో బయటపడింది. 150 మీటర్ల పొడవు, 10 మీటర్లు ఎత్తు కలిగిన ఆ ప్రదేశంలో ప్రపంచంలోనే అత్యంత పురాతన డైనోసార్ అవశేషాలు దొరికాయి. ఇప్పటివరకు 5,000కు పైగా పుర్రెలు, దంతాలు, ఎముకలు అక్కడి తవ్వకాల్లో లభించాయి. ఇటీవలి కాలంలో లభించిన డైనోసార్ శిలాజాలు ఆ ప్రాంతంలో పురాతన కాలంలో జీవ వైవిధ్యం ఉందనడానికి రుజువులుగా నిలిచాయని పరిశోధకులు తెలిపారు.